హలో అండి, welcome back to my channel Gouri from Godavari. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కొంచెం కోల్డ్ అయితే చేసింది, అందుకని వాయిస్ అయితే కొద్దిగా ఇలా వస్తుంది, ఏమనుకోవద్దు. ఇంక ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి మా బన్నుకి పేరు పెడుతున్నామని చెప్పాం కదా, ఆ ఫంక్షన్కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి. ఎలా చేసాము, ఏం పేరు పెట్టాము అన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో మేము early morning six o'clock మేము బయలుదేరు బయలుదేరాము. రాజమండ్రి నుంచి ధవళేశ్వరం అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా నైటే వెళ్ళిపోదాం నేను అనుకున్నాను, అక్కడ డెకరేషన్కి సంబంధించిన వర్క్లో హెల్ప్ చేద్దామని. బట్ నాకు హెల్త్ అన్నది అప్సెట్ అయింది సడన్గాను, అందుకనే మేము మార్నింగ్ వెళ్తున్నాము. సో ఇది కొత్తగా కట్టిన శివాలయం అండి ఇది. సో ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి చాలా వరకు డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా ఇది వచ్చేసి నైటే ప్రిపేర్ చేస్తారంట ఈ బెలూన్స్ డెకరేషను. అండ్ మార్నింగ్ వచ్చి ఈ బ్యాక్గ్రౌండ్లో అరిటాకులు పచ్చి పూలతో డెకరేషన్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. సో తెప్పించి అరిటాకులు తెప్పించి ఈ బ్యాక్గ్రౌండ్ గోడకి థర్మాకోల్ షీట్లు అంటించి దాని మీద అరిటాకులతో డెకరేషన్ అయితే చేస్తుంది. మా సిస్టర్దే ఐడియా మొత్తం కూడా. తనే తను మా ఫాదరు మా రాజేష్ ముగ్గురు కలిపి వర్క్ అయితే చేశారు, డెకరేషన్ వర్క్. ఇంకెక్కడ వచ్చేసి మా మదర్ టీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో అందరం కూడా ఒక్కొక్క పనిలో అయితే మునిగిపోయాము. సో నేను వచ్చేసి పూజా సామాగ్రి మొత్తం క్లీన్ చేసి దేవుడి మందిరం దగ్గర మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తాను, పూజకి కావాల్సిన ఏర్పాట్లు. సో నేను మొత్తం దేవుడి మందిరం అంతా అలంకరించేశాక మా రాజేష్ వచ్చి దీపం వెలిగించుకొని పూజ అయితే చేస్తారు, మా సత్య వాళ్ళ హస్బెండ్. సో నేను వాళ్ళ ఇంట్లో దీపం వెలిగించకూడదు కదా, సో నేను ఇంకా అన్మ్యారీడ్ కాబట్టి వాళ్ళ ఇంట్లో పూజ అయితే చేయకూడదు అన్నారు. కేవలం బొట్లే పెట్టేసి మందిరం నీట్గా క్లీన్ చేసి అన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చేసి పక్కనే ఉన్నాను. మా రాజేష్కి పూజ ఎలా చేయాలి ఏంటి అని చెప్తే తను చేశారనమాట. మా సత్యకి ఏదో వర్క్లో బిజీగా ఉండడం వల్ల తను చేయలేదు. సో తను ఏం చేసిందంటే ఇంకా అప్పుడు దాకా డెకరేషన్ చేసి స్నానం చేసి వచ్చేసింది. స్నానం చేసి వచ్చేసి మిగిలిన డెకరేషన్ వర్క్ కూడా చేస్తుంది, చిన్న చిన్న ఏవో ఉంటే. సో టోటల్గా అయితే ఇలా కంప్లీట్ అయితే చేసిందండి. మొత్తం డెకరేషన్ వర్క్ అంతా కూడా తనే చేసింది. ఎలా ఉన్నది అన్నది అయితే కామెంట్ చేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మా బన్ బాబుని అయితే రెడీ చేసేసాము. ఈ డ్రెస్ తీసుకుంది, చాలా క్యూట్గా ఉంది డ్రెస్సు. సో మొత్తానికి అయితే మా బన్ బాబుని రెడీ చేసి తను కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంక ఈ లోపు నా బెస్టీ అయితే వచ్చింది, సాయి.
ఫ్రెండ్స్ ఇంక వర్క్ అంతా కూడా అయిపోయింది. ఇంకా డెకరేషన్ అది పంతులు గారు రావాలి, ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. టెన్ టైం అయితే టెన్ అయిపోతుంది. సో ఇదిగోండి, చాలా రోజుల తర్వాత మన ఛానల్లోకి మళ్ళీ వచ్చింది. రమ్మంటే కాసేపు ఉండి వెళ్తానని చెప్పి వచ్చిందనమాట. సాధారణంగా బర్త్డేలకి ఆ ఫ్రెండ్షిప్ డేలకి తప్పితే ఇలాంటి అకేషన్లకి ఎప్పుడూ వచ్చింది లేదు మేడం గారు. మా బండు గారు చాలా అదృష్టవంతుడంట, మేడం గారు వచ్చారు కదా అందుకు. సో ఆడైతే ఇంకా శుభ్రంగా రెడీ అయిపోయి ఇంకా పడుకున్నాడు. ఇంకా పంతులు గారు రావాలి, అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేయాలి కదా, తర్వాత ఇంకా లేపుదామని చెప్పి వదిలేసామన్నమాట. సో నేనైతే ఇంకా వస్తానని అయితే అనుకోలేదు. నాకు నైట్కి నైట్ ఎక్కువైపోయింది, రొంప తలనొప్పి బాబు విపరీతంగా అయితే ఉంది. బట్ సో తప్పదు కదా, ఇంకా రావాలి కదా.
ఉండాలా?
సో హాయ్ చెప్పు.
Hi friends.
చాలా రోజులు అయిపోయింది బర్త్డే వీడియో తర్వాత మళ్ళీ కనిపించలేదు కదా. ఏం చెప్పాలి, ఉండమంటే ఉండదంట, లంచ్ చేసి ఎందుకని అంటే ఉండట్లేదు, బయలుదేరిపోతుంది వెళ్ళిపోతానని.
కాదు, అబ్బాయి పుట్టాడు, పార్టీ అది గ్రాండ్ పార్టీ.
మీరు వెళ్ళిపోతున్నారంట కదా, లేదా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం.
అదే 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 పార్టీలు ఉండవు ఏమీ ఉండవు.
ఆ మేము తొమ్మిదింటికి అనుకున్నాం.
మళ్ళీ నే పార్టీ అడుగుతుంది, వెళ్ళిపోతున్నారు కదా పార్టీ ఏంటంట. అంటే ఉంటేనే పార్టీ ఇస్తారా, గట్టిగా అడుగు నువ్వు.
ఆ అంతే కదా, పార్టీ ఇస్తానంటే మా అమ్మో నేను రావాలంటే మరి
పార్టీ ఇస్తే ఉండమంటే ఉంటారు.
ఉంటారు కానీ మనకి టైం గట్ట మనకు కష్టం అమ్మా.
ఎప్పుడో కానీ కలవం, మళ్ళీ దగ్గర దగ్గరగా ఉన్నట్టే ఉంటుంది, పక్క పక్క వీధులు అన్నట్టు ఉంటుంది.
పక్క పక్కనే వీధి.
మా ఇల్లు దీని షాపును కదా, ఒక వీధి దాటితే వస్తుంది. కానీ ఇంకా నాకు కూడా ఇంక ఇంట్లో వస్తే సరిపోతుంది. లేకపోతే చాలాసార్లు అనుకున్నాను వీళ్ళ ఆఫీస్ చూపించి సడన్ సర్ప్రైజ్ ఇస్తాను ఎప్పుడైనా, అలా కూడా ఒకటి తెస్తే బాగుంటుంది కదా.
సడన్ సర్ప్రైజ్ ఇస్తే మా ఆఫీసు అల్లిపోతారు.
అలా అంది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
తెచ్చేది తినండి.
ఇదిగో రాజీ పార్టీ ఇస్తే ఉంటాను అంటుంది తను.
అందరూ వచ్చేయండి.
అందులో కాదు దేనికి
వచ్చిన వాళ్ళు పార్టీ, అందరూ వచ్చేస్తే పార్టీ
వచ్చిన వాళ్ళు కాదండి, రాని వాళ్ళు పాడాడు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతా అంటే ఎవరికి ఇవ్వాలి?
వచ్చే ఉంటానంట, నువ్వు పార్టీ
మేము తెచ్చుకోవాలి.
అంటే తొమ్మిదింటికి అన్నారు, నేను ఇంకా చాలా
ఇస్తానంటే.
మేము నైట్ తొమ్మిదింటికి అన్నామండి, మీరు పొద్దున్నది అనుకున్నారు.
తొందరగా వచ్చాను.
అయితే
నైట్ తొమ్మిదింటికి కట్ట అనలేదు.
మా సైడ్ పాటలు నైట్ తొమ్మిదింటికి చేస్తారు.
ఇప్పుడు నువ్వేంటి పార్టీ ఇస్తావా ఇవా ఈ పిల్లకి
మా సైడ్ మార్నింగ్ అనుకున్నాం.
ఏం కావాలి చెప్పమంటాం? అది
పార్టీ?
ఇష్టం
ఇంటికే పార్టీలు క్యాన్సిల్. అవకాశం ఎలా ఉంటుందంటే దేవుడి కొంత తపస్సు చేస్తారు, వరం ఇచ్చాక ఏం కావాలంటే ఆలోచిస్తారు, అలా ఉంటుంది ఇక్కడ.
ఆలోచించ ఇవ్వక ఇవ్వక వరం ఇచ్చినప్పుడు ఆలోచించుకునే చెప్పాలి.
అదే మరి ఈ లోపు ఆయన వెళ్ళిపోతాడు,
ఆలోచన లేకుండా చెప్పేస్తే ఎలా కావాలంటే అలా అడిగేస్తామా?
ఎలా పడితే అలా అడిగేస్తావేంటి వరాలు?
బెటర్ లక్ నెక్స్ట్ టైం వెళ్ళిపోతాడు ఆయన.
సరే సరే నువ్వు ఆలోచించుకోవే, ఏదో ఒక రోజు ఇంటికి పిలిపించి పార్టీ ఇస్తాడు నీకు.
పడిపోతాం.
ఆ, సరే సరే, ఆలోచి
మరి ఇవ్వాలి మరి.
గౌరీ చేద్దామా వరం
బాగా
సో ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. పంతులు గారు వచ్చేలోపు టిఫిన్ చేసి పూజలో కూర్చుందాం, మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని చెప్పి టిఫిన్ అయితే చేస్తాను అనమాట.
ఇంకోండి ఫ్రెండ్స్, సాయి అయితే వాళ్ళ ఆఫీస్ లేట్ అయిపోతుందని వెళ్ళిపోతాను అంటుంది. డ్రాప్ చేయడానికి కింద వరకు వెళ్తున్నా. సో ఉంటే బాగున్ను, మధ్యాహ్నం లంచ్ అయ్యే వరకు లంచ్ చేసి వెళ్దు కానంటే
అవును, కన్నికి తెలిసిందే కదా,
ఆఫ్టర్నూన్ వరకు లీవ్ తీసుకుంటుంది అనుకున్నాను. ఏదో ఇలా కనిపించి అలా వెళ్ళిపోతుంది అంటే సర్లే వస్తుంది కదా, వచ్చాక ఏదో రకంగా బుక్ చేసేద్దాం అనుకుంటే దీని దగ్గర నా ఆటలు సాగమని తెలిసిపోయింది.
నీకు తెలియంది ఏముంది
సరే అయితే వీడైతే ఎక్కడ కూడా స్కిప్ చేస్తున్నా.
ఆఫీస్.
ఇక నా ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి ఎందుకు వెళ్ళినప్పుడే పంతులు గారు కూడా వచ్చారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారు. మేము చాలా తక్కువ మా ఫ్యామిలీ మట్టుకు ఈ ఫంక్షన్లో అటెండ్ అయ్యాము. ఎవరిని కూడా బయట వాళ్ళని అయితే ఎవరిని పిలవలేదు, కేవలం మా ఫ్యామిలీ మట్టుకే జరిపించేసాము. సో వీళ్ళు వచ్చేసి మా మదరు, అలాగే మా ఫాదరు, వీళ్ళు వచ్చేసి మా అక్క, మా బావ. అంటే రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలుసు. బట్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వాళ్ళ కోసం అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. సో నేనైతే ఈ పూజ వీడియో మొత్తం తీసాను, బట్ లెంత్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పి ఎడిటింగ్లో అయితే తీసాను. జస్ట్ ఇంపార్టెంట్ అయిన దేని తర్వాత ఏది చేశారో అవన్నీ కూడా నేను వరుసగా చూపిస్తున్నాను చిన్న చిన్న క్లిప్స్ కింద. ఎందుకంటే పూజ వన్ అవర్ పైన పట్టింది. సో అదంతా వీడియో తీయాలంటే చూడడానికి మీరు కూడా బోర్ ఫీల్ అవుతారు కదా. సో అందుకని చెప్పి నేను ఎడిటింగ్లో అయితే కట్ చేసాను. సింపుల్గా వన్ బై వన్ ఎలా చేశారని చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసి అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి అయితే మా బన్ను బాబుని బ్లెస్ చేస్తున్నారు అందరూను. ఇప్పుడు పేరు పెడుతున్నారు, పల్లెంలోని పేరు రాయమంటారు కదా, సో ఆ తంతు అయితే జరుగుతుంది. మా రాజేష్కి పూజ అది కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ అబ్బాయికి పూజలు అవి అంటే కొంచెం దూరంగా ఉంటాడు పూజలకి అవిని. సో అందుకని చెప్పి కొత్తగా ఫీల్ అవుతున్నాడు. మొత్తానికైతే పేరైతే రాసేసారు. ఇంకా పేరు రాసేసాక బాబుకి అందరూ కూడా ఉంగరంతో పాలు పోస్తారు కదా నోట్లోని ఒక మూడేసి సార్లు. అలా మొత్తం ఎంతమంది వచ్చారో అందరూ కూడా బాబు నోట్లో పాలు చుక్కలు అయితే వేసి బ్లెస్ చేశారు. సో ప్రతి ఒక్కరును నాతో సహా ఆఖరికి విన్ను జున్ను కూడా పాలైతే వేశారనమాట. సో ఫస్ట్ అయితే మా సిస్టర్తో అయితే స్టార్ట్ చేశారు. అంటే బ్లెస్సింగ్స్ అంటే ఎలా చెప్పారంటే మూడు వాక్యాలు అయితే చెప్పారు, మూడు పదాలు. ఏంటంటే ఏదో చెప్పారు అబ్బా మర్చిపోయాను.
అమృత పలుకుల్ని పలికి అమృతాహారములు భుజించి మనం వాడికి పేరు పెడతాం కదా, ఆ పేరుని ధరించి మంచిగా ఉండని ఏదో చెప్పి బ్లెస్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మూడు సార్లు ఆ మాటలు చెప్తూ మూడు సార్లు అయితే వేయడం అయితే జరిగింది. సో ఫస్ట్ వాళ్ళు పేరెంట్స్ వేస్తారు కదా, తర్వాత మా ఫాదరు మా మదర్ అయితే వేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు మా ఫాదర్ అండ్ మా మదరు. సో తర్వాత వచ్చి మా అక్క బావ. Back side dress cut dress వేసుకుంది కదా, సో తను మా సిస్టర్, మా అక్క. ఇప్పుడు వచ్చి అయితే వాళ్ళ చేత అయితే వేపిస్తున్నారు. అండ్ తర్వాత మా సత్య వాళ్ళ మరిది గారు, మా రాజేష్ తమ్ముడు అనమాట, ఆ అబ్బాయి పట్టాడు. సో త్రీ మా బన్ను అయితే అస్సలు లేవలేదు. ఆ పూజ అయ్యి ఫొటోస్ అయ్యి తీయించుకొని అప్పటిదాకా పడుకునే ఉన్నాడు, అస్సలు లేగలేదు. మధ్య మధ్యలో లెగుతాడేమో అని అనుకున్నాను, బట్ అస్సలు లేగలేదు. యాక్చువల్గా అయితే పడుకునేవాడు కాదు, ఆడుతా కూర్చునేవాడు. అలాంటిది ఈ ఫంక్షన్లో ఆడు పడుకుని పోయాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ అబ్బాయి వచ్చేసి మా సత్య మరిది గారు అవుతారనమాట, వీళ్ళ తమ్ముడు, రాజేష్ వాళ్ళ తమ్ముడు. అండ్ తర్వాత బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు వీళ్ళ రిలేటివ్స్. సో వాళ్ళు కూడా వేసేసారు. యాక్చువల్గా నేను కూడా వేసాను, ఇలా ఉంగరంతో పాలు పట్టించాను. బట్ నేను వేసినప్పుడు అయితే ఎవరో వీడియో తీయలేదు, ఎవరు హడావిడిలో అయితే వాళ్ళు ఉండిపోయారనమాట. సో నేను నేను పాలు పట్టించి బ్లష్ చేసినప్పుడు కూడా వీడియో తీస్తే బాగున్ను, ఆ క్లిప్ కూడా యాడ్ చేద్దును. అండ్ నేను కూడా ఎవరిని అడగలేదు, ఇంకా హడావిడి పంతులు గారు కూడా లేట్ అయిపోతుందని అంటున్నారని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసాము. సో వాళ్ళ రిలేటివ్స్ కూడా అయిపోయారు. ఇంకొచ్చేసి మా విన్ను, తనైతే వెయ్యమ్మ అంటే అసలు వేయలేదు. నేను నేనేను నేనేను అని పట్టుకుంది. ఇంక మా అక్క వచ్చి బలవంతంగా పట్టుకొని వాడి నోట్లో పాలు చుక్కలు అయితే వేయించింది అనమాట. బట్ మా జాను అయితే అలా కాదు, తను చాలా యాక్టివ్. నేనేస్తా నేనేస్తా అని తనే ముందుకొచ్చింది. చూడండి ఎంత చక్కగా వేస్తుందో. వాళ్ళ తమ్ముడికి ఇద్దరు అక్కలు కూడా బ్లెస్ చేస్తారు వాడికి. ఇంక పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. సో హారతి పళ్ళెంలో మాకు ది హారతి ఇచ్చిన వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చారనమాట. నేను మా అక్క అలాగే ఇంకొక అమ్మాయి పెట్టాము, హారతి ఇచ్చాము. సో అప్పుడు నేను వీడియో నేను ఇస్తున్నప్పుడు నేను వీడియో తీయలేదు. ఇంకా లాస్ట్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు మాత్రం నేను గబగబా వీడియో తీసాను, హారతి ఇస్తున్నారని చెప్పడం కోసమని. ఇంకా గురువు గారికి నమస్కరించుకొని తాంబూలం అయితే ఇచ్చేసారు. సో ఇప్పుడు వచ్చేసి అసలు అయితే స్టార్ట్ అయిపోయింది. పేరైతే రివీల్ చేసేస్తున్నారు. సో ఇదంతా మా సిస్టర్ ఐడియా అనమాట, ఈ డెకరేషన్ అదిని. చూడండి, పేరు వచ్చేసి మా బన్నుగాడి పేరు విహాన్ష్ అనమాట. సో ఎలా ఉన్నది అన్నది అయితే కామెంట్ చేసేయండి. విహాన్ష్, వాళ్ళ అక్క పేరు వినోత్న, వీటి పేరు విహాన్ష్. ఇద్దరికి అలా బాగుంటుందని చెప్పి సెలెక్ట్ చేసి పెట్టారు. సో ఈ పేరు వచ్చేసి మా సత్య సెలక్షనే విహాన్ష్ అన్నది. ఇంకా వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసి వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు. సో ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఈ తలంబ్రాల బాల్స్, ఇవన్నీ మొత్తం ఇల్లంతా ఎన్ని రూమ్స్ ఉన్నాయి అన్ని రూమ్లోని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ బాల్సే మొత్తం నెత్తి మీద వేసుకొని అందులో దొర్లి ఎలా పడితే అలా ఆడుకున్నారనమాట మా ఇద్దరు, విన్ను జున్ను ఇద్దరును. సో ఈ ఇంకా పిక్స్ వచ్చేసి ఫంక్షన్ అంతా అయిపోయాక నేను తీసాను. ఇందాక నేను ఓన్లీ వీడియోసే తీసాను, ఫొటోస్ ఏం తీయలేదు. మళ్ళీ నిల్చుండి అని చెప్పి అందరి చేత కూడా ఫొటోస్ అయితే తీసాను. సో మా ఫాదర్ మా మదర్ ఇంతకే దిగలేదు. మా ఫాదర్ ఏదో వర్క్ మీద వెళ్ళిపోయారనమాట. మా మదర్ వచ్చేసి ఇంట్లో ఏ పనులు ఉంటాయి కదా, రమ్మంటే రాలేదు. సో మొత్తానికైతే ఈ పిక్స్ అయితే తీసుకున్నాం. ఫంక్షన్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా సింపుల్ అండ్ స్వీట్గా అయితే అయింది. మీకు ఎలా అనిపించింది అన్నది అయితే నాకు కామెంట్ చేసేయండి. మా బన్ను పేరు వచ్చి విహాన్ష్. మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేసేయండి.
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే మూడు అవుతుంది. నాకు విపరీతమైన కోల్డ్ చేస్తుంది, అసలు మాట్లాడలేకపోతున్నాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుందన్నమాట. సో అక్కడి నుంచి ఇక్కడికి చలిలో జర్నీ చేసుకుని వచ్చాం కదా బైక్ మీద. సో నిన్నైతే చాలా లైట్గానే ఉంది, ఇప్పటికి ఇంకా ఎక్కువైపోయింది అనమాట. సో ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది, కోల్డ్ చేసేసి మాట్లాడలేకపోతున్నాను. సో అందుకని చెప్పి ఆవిరి పెట్టుకోవడానికి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. సో ఏంటంటే వేడి వేడి నీళ్ళలోని పసుపు, వాము, కొద్దిగా మెంటో ప్లస్ వేసుకొని ఆవిరి పడతాను. అలా పట్టి ఈవినింగ్ పసుపు పాలు తాగితే నాకు మార్నింగ్ కల్లా రిలీఫ్ వచ్చేస్తుంది. సో ఎప్పుడు కోల్డ్ చేసినా నేను ఈ చిట్కా యూజ్ చేసుకొని చేస్తాను అనమాట. ఆవిరి పట్టడంలో మీ ఆవిరి పట్టడానికి మీకు ఏమైనా చిట్కాలు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే ఆవిరి పట్టుకొని ఇలా పైకి వచ్చాను అనమాట. అందరూ పడుకున్నారు, ఇంట్లో బోర్ కొట్టి ఇలా టెర్రస్ పైకి వచ్చాను. సో ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది పెద్ద చర్చ్. సో ఈ పైన వ్యూ బాగుంటుందని అలానే వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలని ఇలా వచ్చాను అనమాట పైకి. సో ఇక్కడైతే బాగుంటుంది పీస్ఫుల్గాను, ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు. లోపల పడుకున్నారు సో అందరూ, పిల్లలేమో గోల చేస్తున్నారు, అందరూ పడుకున్నారు పెద్దోళ్ళు, పిల్లలేమో అల్లరి చేస్తున్నారు. అందుకని చూసారా చివరి నుంచి చివరి వరకు మొత్తం టెర్రస్ బాగుంటుంది. ఈవినింగ్ పూట అలా వాకింగ్ చేసుకుంటా.
మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలోనే అలాగా క్లినిక్కి వెళ్ళి ఇంజక్షన్ మెడిసిన్స్ తీసుకొని తా మసీదుకి కూడా వెళ్ళి తావీదు కట్టించుకొని అయితే వచ్చాను అనమాట. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. కామెంట్ పెట్టడం అయితే మర్చిపోద్దు. బాయ్.